రేవంత్ రెడ్డి ఫాల్తు లంజవాడుకు ఆడోళ్ళ కానీ మోసం చేసి మొత్తం నాశనం చేసిన లంజవాడు.
పేదల ప్రభుత్వం అంటున్నాడు కదా.
మొడ్డల ప్రభుత్వం అది, పేదల ప్రభుత్వం.
పేదల ప్రభుత్వం ఏం లేదన్నా, ప్రభుత్వం లేదు. ఇది మొత్తం
గరీబోళ్ళ దగ్గర పేదల ప్రభుత్వమా? ఉన్నోళ్ళ దగ్గర పేదల ప్రభుత్వం.
ఇప్పుడు న్యాయం చేయాలి.
ఆ లంజవాడుకు రాకన్నా ముందు 6 సంవత్సరాల నుంచి ఇల్లు ఉంది.
న్యాయం చేస్తేనే వాడు రేవంత్ రెడ్డి, లేకుంటే న్యాయం చేయకపోతే రెడ్డి రేవంత్ రెడ్డి కాదు, పెళ్ళం కాదు, లంచ కొడుకు మొత్తం వేసిన కొడుకు.
6 సంవత్సరాల నుంచి అలా అయ్యేది బఫర్ జోన్.
అలా అని నేను సీఎం కూడా తిడతలే. ఇలా ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నానా. కానీ ఇలాంటి ప్రభుత్వం వెస్ట్ అంటే వెస్ట్ ప్రభుత్వం బాగుండదు
రెడ్డి ఓటుకున్నట్టు ఉన్న దొంగ మళ్ళీ ప్రజలకేం సాయం చేస్తాడు ఆయన? ఆయన దొంగ, పైసలు ఎవరిస్తే ఆయన మాట వింటాడు.
అన్నా. రియల్ ఎస్టేట్ కదా, ఆయన కొంచెం ఏదో డబ్బుల కోసం అమ్ముకుంటాడు అంతే ఆడు.
ఓటుకు నోటి దొంగ చేసినోడు పేదోళ్ళని ఏం సాయం చేస్తాడు ఆయన? ఆయన కడిపే నిండదు, వేరే వాళ్ళకి ఏం సాయం చేస్తాడు?
న్యాయం కావాలంటే రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఎవరైనా మనకు ఆ సంబంధం లేదు.
నాకు కోసుకోండి, నాకు తినండి అంటే అదొక సీఎం. సీఎం అలాంటి మాటలు మాట్లాడతాడా? కేసీఆర్ అని చూసుకొని నేర్చుకుంటే అలా అయినా కొద్దిగా బుద్ధి వస్తుంది రేవంత్ రెడ్డికి. ఓటుకు నోటు ఆయన దొంగ, ఆయన దొంగ ఉంటే తెలంగాణ కాపాడతాడు ఆయన.
అందుకోసం 10 సంవత్సరాలు ఉన్నాడు ఆయన, తెలుసా? అందుకోసం 10 సంవత్సరాలు నువ్వు గిట్టంగా సంఖ్య నాకిపోతా.
ఈ లంజ కొడుకులకు మేము 2-3 నెలలు 3 నెలలు కరెంట్ బిల్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతే జీతాలు రాదు, రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తారు. ఈడ వచ్చి గోరు గరీబుల దగ్గర మొడ్డ గుడుస్తారు లంజ కొడుకులు. ఇలా పిల్లలను బండ పెట్టండి ఈడ.
అట్లా కాదు, పండగ పూట ఇల్లు కూలింది, ఎట్లా మీ పరిస్థితి ఏందని?
ఈ లంజ కొడుకులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, వీళ్ళు కాంగ్రెస్ ఎంప్లాయీస్ వీళ్ళు. అందుకే ఇట్లా మొట్ట వీళ్ళకు జీతాలు సరిపోవట్లే లంజ కొడుకులకు. అందుకే ఈడ ఇల్లు కట్టేటప్పుడు 6 నెలలు 6 సంవత్సరాలు ఇల్లు కట్టినాము. 6 సంవత్సరాల నుంచి ఎప్పుడు వస్తే 1000 రూపాయలు 500 గురించి ఆశపడి దెంకొస్తారు. ఈడ వచ్చి రూపాయలు దెంగుతారు అందరు.